Good morning friends. ఈరోజు మన వేదిక వద్దకి సకారాత్మ ఫౌండేషన్ సంకల్ప సమాధి యోగా ఆశ్రమం గురూజీ గారైన డాక్టర్ నాన్నగారు ప్రేమ్ నిరంతర్ గురూజీ గారి ఆధ్వర్యంలో రేపటి నుంచి మరి 21 రోజుల పాటు జరగబోతున్న ఉచిత మెగా ధ్యాన యోగ క్యాంపుకు మరి మనకి ఆహ్వానం పలకటానికి డాక్టర్ నాన్నగారు మన వేదిక వద్దకు వచ్చారు. మరి ఈ కార్యక్రమాన్ని అల్లూరు వెంకటరాఘవరాజు చారిటబుల్ ట్రస్ట్ వారు స్పాన్సర్ చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో మరి డాక్టర్ నాన్నగారి ద్వారా మన బాడీని ఎలా క్లీన్ చేసుకోవాలి, మైండ్ని ఎలాగా రిఫ్రెష్ చేసుకోవాలని ఎన్నో పద్ధతుల్ని ఉచితంగా మరి చెప్పటానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి మా సభ్యులందరినీ ఆహ్వానం పలకటానికి మా వేదిక వద్దకు వచ్చారు. దానికి సంబంధించిన పూర్తి వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసిన morning coffee club members అందరికీ, మిత్ర మండలి ఇక్కడికి వచ్చేసారు, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం ఈ వేదిక ఒక రకంగా పుణ్యం చేసుకుందంటే చెప్పాలి. ఊరు పెద్దలు, యోగా పెద్దలు, డాక్టర్ నాన్నగారు మన వేదిక మీద వస్తాం, మన అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఇంతటి మహత్తరమైన వ్యక్తి మన వేదిక దగ్గరికి వచ్చి వారు ఉచితంగా నేర్పించే యోగా శిక్షణా తరగతులకి రమ్మని ఆహ్వానిస్తానికి వచ్చారు. నేను నేర్పిస్తాను, మీరు నేర్చుకోండి, 15 రోజులు, 3 వారాలు, దానికి ఫుడ్ కూడా నేను ఏర్పాటు చేస్తాను అని ఎదురుకొచ్చిన మా మిత్రులు డిటిసి బాబు గారు, వీరు ఎంతో సేవ చేస్తారు. మాకు 3 ఇయర్స్ నుంచి మాకు బాగా పరిచయం అయింది. తెలుగు మహాసభలని మేము భీమవరంలో ఏర్పాటు చేసాం. అప్పుడు మేము అందరం కమిటీలో మెంబర్స్, అప్పటి నుంచి మేము స్నేహంగా ఉంటాం. ఇకపోతే పిఎస్ఎన్ రాజు గారు మన డిఎన్ఆర్ వాకర్స్లో సీనియర్ మోస్ట్ వాకరు, ఆంధ్ర బ్యాంకులో ఇది రిటైర్డ్ మేనేజర్గా రిటైర్ అయ్యాడు. వారు కూడా మనకి మంచి మిత్రులు. ఈ వేదిక మీదకి ఇచ్చేసిన డాక్టర్ నాన్నగారిని మన క్లబ్ తరఫున అమ్మా నాన్న అఖిల్ కుమార్ క్లబ్ తరఫున వారిని సాల్వతో సత్కరించాలని.
రాంబాబు గారు, కొల్లేరు శ్రీనివాసరావు గారు,
జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.
అలాగే డ్రై ఫ్రూట్స్ ట్రైన్ ఇవ్వాల్సిందిగా
కనగల కిషోర్ గారు, కొండ సుబ్బారావు గారు.
కొండా సుబ్బారావు గారు, కనకల కిషోర్ గారు. ఇంత ఇలాగ భీమవరంలో మనకి 15 రోజులు ఉచిత యోగా శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులు మిత్రులు డిటిడిసి బాబు గారిని కూడా కండువాతో సత్కరించాలని బాగానే చేత అంట చేతి ఇలాగా ఈ కార్యక్రమానికి చేతుల వరకు ఉంటున్న మిత్రులు బిఎస్ఎన్ రాజు గారిని కూడా
మనీష్ గారు.
ఇది కాదు,
మనీష్ పూర్తిగా పెడితే
భాగ్యాన్ని కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయ్యా, మీరు మా వేదిక మీద ఇంత పెద్ద మా వేదిక మీద వస్తాం మా అదృష్టంగా భావిస్తూ మీరు చెప్పే రెండు వాక్యాలు మనకు అందరికీ ఉపయోగపడేయే. ఎప్పుడు మీకు చెప్పేదే గురువులు, మాకు కూడా ఓ రెండు వాక్యాలు చెప్పండి, దాన్ని మేము వినియోగించుకుంటాం.
ముందర పొట్టలు తగ్గాలండి. జై గురుదేవ్ అండి.
జై గురుదేవ్.
జై గురుదేవ్ అండి.
జై గురుదేవ్.
జై గురుదేవ్ అండి. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చారు, నాకు గొప్ప వేదికని ఇచ్చారండి. నేను చాలా వేదికలో వెళ్ళాను కానీ ఇలాంటి వేదిక నేను ఎప్పుడు చూడలేదండి. అసలు ఇక్కడ అందరూ చాలా ఆ వేదికలో చాలా సీరియస్గా ఉంటారండి, కానీ ఇక్కడ ఎవరి ముఖం చూసినా కూడా అందరు నవ్వుతున్నాను. నేను చూశాను. నేను కాఫీ కంటే కూడా అండి ఈ నవ్వులు నాకు చూసారు ఒక గొప్ప ఔషధంగా భావిస్తున్నాను. అదే యోగం అండి, నిజమైనటువంటి యోగము. సో ముందుగా నాకు ఈ వేదికని పరిచయం చేసి షాలు కప్పారు కదండి. నేను ఇప్పుడు దాకా ఎక్కడ కూడా ఈ షాలు కప్పుకోవడం నాకు తెలియదండి, దూరంగా ఉంటాను. ఇంతసేపు షాలు నా మీద వంటి మీద ఎప్పుడు లేవండి. అయినప్పటికీ నేను చేతికి తీసుకుంటాను, తీసుకోలేదండి. అయినా నేను మీ యొక్క అభిమానాన్ని అవును కదా, అది నేను బాగా ప్రసన్నునయ్యాను కాబట్టిగా నేను ఇది మళ్ళీ తిరిగి అవునా ఏమనుకోకూడదు, ఎందుకంటే మా గురువులు మాకు కొన్ని ప్లీజ్ అండి నా మాట వినండి, నా ప్లీజ్ ప్లీజ్ నా మాట వినండి, మడకూడదు. సో ఎందుకంటే నాకు చాలా ఆనందంగా ఉంది సార్. సార్ మీ ప్రతి ఒక్కరికి కూడా మీ అందరు కూడా షాలు కప్పినట్టే సార్, ఓకేనా? జై గురుదేవ్.
మా బావగారికి కప్పితే మాకు కప్పినట్టేనండి.
ప్లీజ్ మీ ఇంకోటి ఏంటంటే మీ అందరు కూడాను మీ అందరి హృదయాల్లో మీరందరూ అందరు కలిస్తేనే అది వచ్చింది సార్. మనకి అందరు కూడా ఒక ముందుగా ఉండి మనకి ఇది ముందుకు తీసుకువెళ్తున్నారు కాబట్టి వారికి సమర్పించేస్తాను. ఎందుకంటే అది నాది, మీరు నాకు ఇచ్చిన తర్వాత నాది, నేను ఎవరికైనా గొప్ప. Thank you very much. ఇక జై గురుదేవ్ అండి. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పరస్పర దేవోభవ, నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి బాబు గారికి పాదాలకి నమస్కారం చేస్తున్నాను ముందుగా. ఎందుకంటే ఏమండి ఒక గొప్ప విషయాన్ని ఈరోజు అవును కదా మనకి భిన్నంగా ఉన్నదాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఎక్కువ శాతం. కానీ ఈ మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టిగా వారే భగవంతుడిగా ఒక గురుదేవుడిగా సమర్పిస్తున్నారు. అలాగే అద్దేపల్లి వారు వచ్చి మా
నారాయణ ఎదరికి రారా, అందుకే దిగు, ఒక మెట్టు దిగు కిందకి.
నారాయణమూర్తి గారు అదే వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే రాజుగారు అన్నయ్య గారు ఉన్నారు చూసారండి, ఇక్కడ వీరు కూడా అండి వచ్చిన దగ్గర నుంచి మన కదా అటు వెళదామండి ఇటు వెళదామంటే అంటే మనందరు కూడా అంటే నాకు అర్థమైంది ఏంటంటే సేవాభావం. ఇక్కడ మనం కాఫీ ఒక్కదానికే రావటం లేదండి, మనందరం కలుస్తున్నాం. ఈ కలయికే యోగం మన. కాబట్టిగా ఈరోజు మీకు నేను చెప్పే సందేశం ఏంటంటే ఏం లేదండి, మనం ప్రకృతికి దూరం అవుతున్నాం, దాన్ని మళ్ళీ మనం ఏం చేస్తున్నాం, దగ్గర చేస్తున్నాం. అదే యోగం సార్. అక్కడ వ్యాయామాలు ఉంటాయి, కొన్ని చక్క గొప్ప విషయాలు ఉంటాయి, గొప్పవారు చెప్పినటువంటి విషయాలు, ఋషులు అందించినటువంటి పూర్తిగా పూర్ణ జ్ఞానాన్ని నేను కొద్దిగా మీకు ఒక 15 నిమిషాలు అక్కడ నేనేం చేస్తానంటే, ఇది వేదిక, ఇక్కడ ఇది చాలు ఏమండి, ఇక్కడ ఇది చాలు. అక్కడ పరిపూర్ణంగా మీకు ఏంటంటే ప్రతిదీ పిన్ టు పిన్ నేను ఏం చేస్తానంటే చాలా సరళమైన భాషలో ఋషులు అందించింది, మా గురుదేవులు ఋషి ప్రభాకర్జీ వారు అందించినటువంటి ఏదైతే విధానం ఉందో, ఆయన 18 సంవత్సరాలు ఏమీ తీసుకోకుండా నేచర్తో ఉండి గొప్ప ఇంజనీర్ అండి. అక్కడ చెప్తాను సార్, ఎందుకంటే టైం లేదు కదండి కదా. కాబట్టి అలాంటి మహానుభావుడు సరళంగా చేశాడు, దాన్ని మీకు అందజేస్తానండి. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఆహారము, వ్యవహారము, జీవన విధానం, ముఖ్యంగా మనసుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎన్ని వాకింగ్ చేసినా, ఎంత ఆహారం తీసుకున్నా, ఎన్ని గొప్ప విషయాలు తెలుసుకున్నప్పటికీ మన కదా కొద్దిగా మనసు యొక్క ప్రభావం చాలా పడుతుందండి. ముఖ్యంగా మానసిక స్థితి అక్కడ మీకు పరిపూర్ణంగా అందజేస్తాను సార్. కాబట్టి ఇది నేను ప్రేమగా ఎలా అండి? ఒక తండ్రిగా, ఒక నాన్నగా, అలాగే మీకు ఆహారం చేసేటప్పుడు ఒక అమ్మగా. అందుకని నన్ను నాన్న అంటారు, ఒక్కొక్క దగ్గర అమ్మ అంటారు, అవునా కదా? మీ అంటే పెద్దలు హృదయపూర్వకంగా, ఇది ఎవరో పెట్టింది కాదండి, అది మన హృదయం నుంచి రావాలి. అది మన పూర్వీకులు మనం అందించిన జ్ఞానాన్ని అందచేయడానికి ఇక్కడికి వచ్చాను. మరి మీరు ముందుండి, మీరు నిజంగా సార్, నేను చాలా వేదికలు చూశాను, చాలా ఆనందపడుతున్నాను సార్. ఇవాళ ఎందుకో నాకు తెలియదు, చిన్నపిల్లలు అయిపోయాను సార్. నిజంగా అలాగే ఉంటాను, కానీ ఇంకా నేను నాకు ఆ పసితనం అనేది నాకు అదే ఆనందము, అదే దైవత్వం సార్. ఆ దైవత్వంలో మనం క్లాస్ చేద్దాం సార్. ఏమండి, ఓకేనా? ఆ దైవాన్ని మనం ఏం చేద్దాం, దర్శనం చేసుకుందాం. అష్టాంగ యోగ దర్శనం జరుగుతుంది, అవునా కదా? సో కాబట్టిగా మరి ఈ అవకాశం ఇచ్చినందుకు, అవునా కదా, ఎందుకంటే సమయం తక్కువ ఉంది కాబట్టిగా ప్రత్యేకంగా మళ్ళీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాను ఇంతగా ఉన్నటువంటి బాబు గారికి, అలాగే Narayanamurthy గారికి, యుఎస్ఎన్ రాజు గారికి, మన కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాను.
Narayanamurthy, Rambabu,
అలాగే ఈ కాఫీ అందిస్తున్నటువంటి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తుంది సార్.
Neelakantha,
ఎందుకంటే ఆయనలో ఏదో మ్యాజిక్ ఉంది, లేకపోతే మనం ఇక్కడికి రాము.
100% sir. అవును
మన మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేలు కానీ, ఏమండి అవునంటారా కాదంటారా? ఏమండి అవునా?
అవును, 100% సార్.
అవునంటారా కాదంటారా? ఇక్కడికి ఎందుకు రావాలి? ఎన్నో కాఫీలు అందరికి ఉన్నాయి కదండి.
ఇంట్లో కూడా తాగడం మానేశారండి.
అవునండి,
అదే
దీనిలో అమ్మవారి శక్తి దాగింది. ఆయన అమ్మ భక్తుడు కాబట్టిగా జై గురుదేవండి.
ఇటు ఇటు తిరుగు, ఇటు తిరుగు.
అమ్మ భక్తుడు కాబట్టి అందరిని ఏం చేస్తారండి, మనం పిల్లలైపోయి నవ్వుకుంటూ మాట్లాడుతున్నాం.
ఆకర్ష.
మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై గురుదండి. జై గురు,
జై
జై గురు,
జై గురుదేవండి.
గురు.
జై గురు.
Thank you very much.
మేమంతా కూడా బ్రాహ్మణుల దగ్గర నేర్చుకోలేదు, మీ దగ్గర నేర్చుకుని ఇంత వాళ్ళు అయ్యాము. నాలుగు వేదాలు మీ దగ్గరే ఉన్నాయి, మీ దగ్గరే ఎప్పుడు ఉండాలి. మా ట్రైనింగ్ కూడా ఎప్పుడు కూడా జిన్నూరులో అద్దెపిల్వ ట్రైనింగ్ మాది. మేమంతా అక్కడ నేర్చుకున్నాం. మీ అందరిని కలవటం నాలుగు వేదాలు పట్టినట్టు లెక్క. ప్రత్యేక ధన్యవాదాలు చెప్తాం.
చాలా చాలా నాకైతే అసలు ఏంటి సార్ ఇక్కడ నేను కాఫీ క్లబ్ అనుకోలేదు, ఇది ఒక వేదిక అండి. Thank you అండి. జై గురుదేవ్ సార్.
దీంట్లో ఒక ప్రత్యేకత ఉందండి.
అవును.
ఉన్న 50 మందిలో 35 members above 60 years,
అదే.
above 60 years.